హలో నమస్తే, నేను journalist YNR. Visakha Sharada పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వీడనున్నారు. శాశ్వతంగానా తాత్కాలికంగానా తెలియదు, కానీ ఆయన ఇకపైన ఎక్కువ కాలం rushikesh లోనే గడపబోతున్నట్లుగా ప్రకటించారు. అక్కడ తాను తపస్సు చేసుకోబోతున్నట్లుగా ఆయన ప్రకటించారు. సో ఇప్పటికే ఇటీవల ఆయన తన 60వ జన్మదినోత్సవం సందర్భంగా కాశీ వేదికగా ఒక ప్రకటన చేశారు. ఏడాది పాటు అమ్మవారి ఉపాసన చేయబోతున్నాను అంటూ చెప్పారు. ఏడాది పాటు అమ్మవారి ఉపాసన చేస్తాను, అది దేనికోసం అనేది ఇప్పుడు చెప్పలేను అనే విషయం చెప్పారు. సో పీఠం పైన జరుగుతున్న దుష్ప్రచారానికి వ్యతిరేకంగా, లేకపోతే ఆ దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా ఆయన ఈ దీక్ష, తపస్సు, అమ్మవారి ఉపాసన చేస్తున్నారు అలాంటి చర్చ బయట జరుగుతుంది. సో తాజాగా ఈరోజు కొద్దిసేపటి క్రితం ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా సెక్యూరిటీ కల్పిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఆయనకు సెక్యూరిటీ కల్పిస్తూ వస్తోంది. సో ఈ సెక్యూరిటీని తాను మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తున్నట్లుగా ప్రకటించారు ఆయన. ఆ సెక్యూరిటీని వెనక్కి తీసుకోవాలి అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీకి లేఖ రాశారు. ఆ సెక్యూరిటీని వెనక్కి తీసుకోండి, ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నేను ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితిలో లేను, ఈ రాష్ట్రంలో ఉండట్లేదు, సో rushikesh లోనే ఉంటున్నాను కాబట్టి తనకు ఈ సెక్యూరిటీ అవసరం లేదు అనే విషయాన్ని చెప్పారు. గతంలో తనకు సెక్యూరిటీ కల్పించిన జగన్మోహన్ రెడ్డి సర్కార్కి, ప్రస్తుతం సెక్యూరిటీ కల్పించిన, ఇంతకాలం 6 నెలల పాటు సెక్యూరిటీ కల్పించిన కూటమి సర్కార్కి కూడా కృతజ్ఞతలు చెప్తూ స్వరూపానందేంద్ర స్వామి ఒక లేఖని విడుదల చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో స్వామీజీల పైన వేధింపులు జరుగుతున్నాయి ఇలాంటి వాతావరణం ఉంది. స్వరూపానందేంద్ర స్వామి పైన ప్రభుత్వం వేధింపుల కంటే కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా ఆయన్ని టార్గెట్ చేస్తూ వార్తలు రాస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఒకే జీవో ప్రకారం అనేక మంది స్వామీజీలకు భూములు ఇచ్చినప్పటికీ మిగతా స్వామీజీలకు భూములు ఇవ్వడం తప్పు కాదు, కానీ స్వరూపానందేంద్రకు భూములు ఇవ్వడం తప్పు అన్నట్లుగా ఒక దుష్ప్రచారం ఆయన పైన చేస్తుంది అంటూ గతంలో కూడా నేను చాలా వీడియోల్లో చెప్పాను. సో తిరుమలలో ల్యాండ్ విషయంలో కావచ్చు, విశాఖపట్నంలో ల్యాండ్ విషయంలో కావచ్చు, ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించలేదు లాంటి భావన చాలామంది స్వామివారి భక్తుల్లో కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో సనాతన సర్కారు ఉంది అని చెప్తున్నారు, సనాతన ధర్మం గురించి చెప్తున్నారు. సో ఇక్కడ 10 మందికి ఉపాధి కల్పిస్తామంటే, అనేక మందికి కంపెనీలు పెట్టడానికి ముందుకు వస్తామంటే భూములు ఇస్తున్నాం అంటున్నారు, ఇంకా రకరకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నామని చెప్తూ వస్తున్నారు. సో బయట ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళని ఈ రాష్ట్రంలోకి రండి, పెట్టుబడులు పెట్టండి అని ఆహ్వానిస్తున్నారు, సరైందే, ఆహ్వానించాల్సిందే. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ధర్మ పరిరక్షణ చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో హిందువులకు సంబంధించి మంచి చెడు చెప్తున్న స్వామిగా ఉన్న, ఆంధ్రప్రదేశ్లో మత మార్పిడిలకు వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ వస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో విశాఖ లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక మంది గిరిజనులు మత మార్పిడికి గురి కాకుండా కాపాడుతూ వస్తున్నా, అనేక మంది గిరిజనులను మళ్ళీ ఘర్ వాపసీ పేరుతో మళ్ళీ హిందూ మతంలోకి తీసుకొస్తూ ఉన్న స్వామీజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి ఇప్పుడు వచ్చింది అంటే ఖచ్చితంగా సర్కారు ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన విడుదల చేసిన లేఖలో ఎక్కడా ఎవరిని తప్పు పట్టినట్లుగా ఒక మాట కూడా రాయకపోయినప్పటికీ ఆయన పూర్తిగా తాను rushikesh లోనే గడుపుతాను, నాకు మీ రాష్ట్రానికి సంబంధించిన సెక్యూరిటీ కూడా వద్దు అనే మాట మాట్లాడాల్సి వచ్చింది అంటే, అటువంటి ఒక ప్రకటన చేయాల్సి వచ్చింది అంటే దానికి కారణం ఎవరో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నామని చెప్తున్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకత్వం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన హిందువులంతా కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.